నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గాన్ని ఊహించని విధంగా అభివృద్ధి చేసే లక్ష్యంతో గత ప్రభుత్వాల కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ అన్నారు. గ్రామ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవంలో కార్యక్రమంలో ఎమ్మెల్యే, యువ నాయకులు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి పాల్గొన్నారు. ప్రతిపక్షం నుండి పాలక పక్షాన్ని ఎదుర్కొని అధికారంలోకి వచ్చిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. కార్యకర్తలు నిర్లక్ష్యం వహించకుండా సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని ఆమె దిశానిర్దేశం చేశారు. ఈ నెలాఖరులోగా రైతులకు నష్టపరిహారం, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని, సోలార్ ఇండస్ట్రియల్ పార్కుల ద్వారా యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపారు.
బయట ఉన్నటువంటి నాయకులందరూ వచ్చి లోపల మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా మీకందరికీ హృదయపూర్వక మనవి చేస్తా ఉన్నా. పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలు దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని.
పెద్దలకు, ఈ కార్యక్రమంకి విచ్చేసిన భూమా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చాలా వరకు పాయింట్స్ అన్నీ కూడా జగత్ విఖ్యాత్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా అందరికీ అర్థమయ్యేటట్టుగా చాలా స్పష్టంగా మనందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇందులో మీకు బాగా అర్థం కావాల్సింది ఏంటంటే, ఈరోజు మనకి పార్టీ పదవులు ఇవ్వడం అనేది నిజంగంటే చాలా మంది ఈరోజు కష్టపడిన వాళ్ళకి గుర్తింపు, ఇంకా కష్టపడితే ఇటువంటి పదవులు మనకి గుర్తింపు వస్తుందని చాలా మందికి ఒక మోటివేషన్ ఇవ్వడం అనేది కూడా పార్టీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఈ పార్టీ పదవులు ఇచ్చే దాంట్లో కూడా వార్డు మెంబర్లు, గ్రామ కమిటీలు, మండల కమిటీలు ప్రమాణ స్వీకారాలు చేస్తున్నాం ఈరోజు. మరి ఇందులో చాలా మంది వరకు కూడా ఒకటికి వంద సార్లు మేము కూడా అన్ని చెక్ చేసుకున్నాము, అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదంటే ఎవరైనా బయట పేర్లు ఏమన్నా వచ్చినాయని చెప్పి, ఎందుకంటే కొంతమంది స్టార్టింగ్ లో కొన్ని పేర్లు తప్పుగా పడినాయని చెప్పి కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరొకసారి అన్ని కూడా అన్ని గ్రామ కమిటీలు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఎటువంటి పొరపాటు కూడా జరగకుండా తప్పకుండా కష్టపడిన వాళ్ళకి మాత్రమే పదవులు ఇచ్చేటట్టుగా మరొకసారి మేము జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. మరి లోకేష్ అన్న గారు పార్టీలో పదవులు ఇచ్చే విషయంలో చాలా స్పష్టంగా, చాలా జాగ్రత్తగా, చాలా స్ట్రిక్ట్గా కొన్ని అంశాలు మా అందరు కూడా చెప్పడం జరిగింది. గతంలో లాగా కాకుండా మరి ఎప్పటికెప్పుడు గ్రామ మన ఈ కమిటీలలో కూడా ఎక్కువ సంవత్సరాలు అదే పొజిషన్లో ఉండకుండా వాళ్ళు మళ్ళీ అందులో ఎదగడానికి, పార్టీలో ఎదగడానికి కూడా కార్యకర్తలకు అవకాశం ఇస్తామని చెప్పి chandrababu నాయుడు గారు, లోకేష్ అన్న గారు చెప్పడం అనేది కార్యకర్తల మీద ఎంత వాళ్ళకి ఆలోచన ఉంది, ఆ వాళ్ళకి సరైన వ్యక్తులకి గుర్తింపు రావాలని ఎంత ఆలోచన ఉందనేది కూడా ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. గతంలో కూడా లోకేష్ అన్న గారు మరి పాదయాత్రకి ఇక్కడికి రావడం జరిగింది. పాదయాత్రకి ఇక్కడికి వచ్చినప్పుడు నేను లేని సంగతి మీ అందరు కూడా తెలుసు. కానీ లోకేష్ అన్న గారితో పాటు ఉమ్మడి కర్నూలు జిల్లా మొత్తము ముప్పై మూడు రోజులు లోకేష్ అన్నతో నేను తిరగడం జరిగింది. మన నియోజకవర్గం దగ్గరకు వచ్చేకాలికి నేను లేనన్న సంగతి నేను మర్చిపోయినా అసెంబ్లీలో కానీ ఏ మీటింగ్ లో కానీ నేను కనిపించిన ప్రతిసారి కూడా లోకేష్ అన్న నాకు ఒకటే చెప్తాను, నీ బాధ్యత నాది, నేను ఏం అడిగినా నీ బాధ్యత నాది, నాకు వదిలే, నేను చూసుకుంటా, ఆళ్లగడ్డ నాది, నువ్వు నా మనిషి, తప్పకుండా ఆళ్లగడ్డ ప్రజలకి, కార్యకర్తలకి, నీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం పార్టీ ఎన్నడూ చేయదని లోకేష్ అన్న గారు పదే పదే నన్ను కనిపించిన ప్రతిసారి కూడా చెప్పడం జరిగింది. దానివల్ల వెయ్యి ఏనుగుల బలము మనకి వస్తుంది. ఎంతో మంది ఇప్పుడు కూడా మనం తొక్కాలని చెప్పి రాత్రి పగలు కలలు అంటున్నారు, రాత్రి పగలు వెంటాడుతున్నారు, రాత్రి పగలు ఈరోజు భూమా కార్యకర్తలు నేను భూమా వర్గానికి చెందిన వాడిని చెప్పుకోకుండా ఎట్లా చేయాలని చెప్పి కలలు కంటున్నారు. కానీ నేను ఒక్కటే చెప్తా, ఎన్ని జన్మలెత్తినా ఎన్ని జన్మలెత్తినా మాకున్న అదృష్టం ఇంకొకరికి లేదు. మాకున్న ఆస్తి అంతా మీ కార్యకర్తలు, మీ కుటుంబ సభ్యులు తప్ప మరొకటి లేదు, రాదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను.